ఎర్రనల్లికి సంబంధించిన మందులు మీరు ఎట్టి పరిస్థితుల్లో కలిపి స్ప్రే చేయాల్సిన అవసరం లేదండి. అక్కడ ఉన్న సమస్య ఎర్రనల్లి కాదు, ఉన్న సమస్య బ్లాక్ త్రిప్సేనండి. కావాలంటే తెలుసుకోండి. మీరు పూతలో కొంచెం ఎర్రగా కానొస్తే అది ఎర్రనల్లి అనుకుంటున్నారు. ఎర్రనల్లి మనకు వెనక ముడత తెప్పిస్తుంది తప్ప కొసలు మాడిపోవడము, ఇగుర్లు మాడిపోవడము, ఆకు ఇప్పుడు ఇట్లా మొత్తం డ్యామేజ్ చేయడం అనేది దాని ప్రభావం కాదు, దాని లక్షణం కూడా కాదనమాట. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు యువరైతు పవన్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనము ఈ వీడియోలో మిరపలో కాయకుళ్ళుడు, కాయమచ్చ, కాయ మొత్తము నల్లటి మచ్చల ద్వారా కాయ అంతా డ్యామేజ్ అయ్యి పండాకు సమస్య వస్తుంది. దాంతోపాటు గ్రోతింగ్ అనేది ఆగిపోతుంది అనమాట మన మిరప తోటలో. వీటికి గాను ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలి? మేజర్గా ఈ పూత డ్రాపింగ్ అనేది ఎక్కువగా ఉందన్నమాట. దాంతోపాటు ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ యొక్క సమస్య కూడా ఉంది. రైతులకి మిరప పంటలో ఏవైతే సమస్యలు ఉంటాయో అన్నీ ఒకేసారి వచ్చి పడ్డాయి అనమాట. సో వీటికి ఎలాంటి మందుల్ని స్ప్రే చేసి ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. మొదటగా కొత్తగా చూసే రైతులారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు ఈ వీడియోకి లైక్ ఇవ్వండి. మీతోటి ఫార్మర్స్ అందరికీ మన ఛానల్ని, వీడియోని షేర్ చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తే మనకు 20 డేస్ బ్యాక్ మిరపలో కొమ్మకులుడు సమస్య ఎక్కువగా ఉందన్నమాట. ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ అవ్వలేదు. సో 1, 2, 3 వరుసగా స్ప్రేలు తగిలేసరికి ఎంతో కొంత ఉందన్నమాట. మళ్ళీ అదే సమస్య ఇప్పుడు స్టార్ట్ అవుతుందండి, స్టార్ట్ అవుతుందన్నమాట. కావున మనము ముందుగానే జాగ్రత్త పడాలన్నమాట. ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకుంటే మనం ఈ సమస్య నుంచి బయటపడతామనేది వీడియోలో ఉంటుందన్నమాట. కావున ఈ ఎండ్ వరకు చూడండి మిత్రులారా, స్కిప్ చేయొద్దు వీడియో మాత్రము. ఇంకా వేరే ఇన్ఫర్మేషన్ కూడా ఇదే వీడియోలో ఉంటుంది. మీరు యూపీఎల్ కంపెనీ వాళ్ళది ట్రిడియం అనే మందుని తీసుకోండి మిత్రులారా. దీంట్లో కనుక మీరు ఉన్న ఫార్ములా ఒకసారి చూసుకున్నట్లయితే అజాక్సిస్ట్రోబిన్ ఉంది, దాంతోపాటు మ్యాంకోజెబ్ ఉంది, టెబుకోనజోల్, 3 ఫార్ములాలు కలిగిన ఒకటే మందు అనమాట. ఇది మనకు కాయకులుడు, కాయమచ్చ, ఆకుమచ్చ, పండాకు, ఆ తోట ఏమైనా ఎరుపున్నా కానీ నలుపుదనం చేస్తుంది. దాంతోపాటు మనకు కాయ క్వాలిటీ షైనింగ్ ఉంచడంలో చాలా దోహదపడుతుంది అనమాట. ఇది ప్యాకింగ్ వచ్చేసి 800 గ్రాములు పర్ ఎకరాగా తీసుకోవాలండి. అలా తీసుకొని స్ప్రే చేసుకోవాలి. మీరు వీలైతే దీంట్లో మీరు ప్లాంటోమైసిన్ కూడా యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. అలా చేసుకున్నట్లయితే మరీ మంచిది అనమాట. మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. కావున ఖచ్చితంగా మీరు ఈ ట్రీడియంని స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా మనకు మార్కెట్లో పైలిన్ అని పిఐ కంపెనీ వాళ్ళది కొత్త మాలిక్యూల్ వచ్చిందనమాట. దాంట్లో పాలియాక్సిన్ జింక్ డీసాల్ట్ 5% SC అనే ఫార్ములాతో ఉందన్నమాట. దాంతోపాటు మనకు అదే ఫార్ములా కలిగిన జీవాగ్రో కంపెనీ వాళ్ళది ఆర్మచూర్ అనేది మంద ఉందన్నమాట. సో ఈ రెండు ఫార్ములాలు సేమ్ అండి. ఈ రెండింటిలో ఏది చేసినా ఒకటే మందు అనమాట.
ఇంకా మీకు తెలియని విషయం ఏంటంటే పిఐ కంపెనీ, జీవాగ్రో కంపెనీ రెండు ఒకటేనండి. ఇవి రెండు గ్రూపులుగా మార్కెట్లో ఉన్నాయి. ఏ మందు స్ప్రే చేసినా రెండు సేమ్ పనితనం, సేమ్ రిజల్ట్ అండి. ఇది మీకు తెలియదు కాబట్టి తెలియపరుస్తున్నాను. మీరు అల్టిమేరు దాంతోపాటు బ్రోఫ్రియా దగ్గరగా మాట్లాడుకున్నట్లయితే నాకు అల్టిమేరే కావాలి లేకపోతే బ్రోఫ్రియానే కావాలి అంటుంటారు కదా, అదేం లేదు. రెండు ఒకటే మందులు, రెండు ఒకటే ఫార్ములాలు, సేమ్ రిజల్ట్, సేమ్ పనితనము. కాకపోతే మార్కెట్లో జీవాగ్రోతో ఇంకో పేరుతో ఈ కంపెనీ ఉందన్నమాట. కావున ప్రతి ఒక్క రైతన్నలారా ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలండి. దాంతోపాటు మీరు ఈ పైలిన్ కానీ ఆర్మచూర్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు బూడిద మీద కూడా చాలా బాగా పనిచేసే మందు అనమాట. ఇది ఎక్కువగా బూడిద మీద అన్నట్టుగా మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఇది కొమ్మకులుడు, కాయకులుడు, ఈ కొమ్మ ఎండు తెగులు వీటి మీద కూడా పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది ఫంగిసైడ్ మందు కాబట్టి. ఆల్రెడీ బయట సైడు మనకు తెలిసిన ఫార్మరు చేశారు, రిజల్ట్ బాగుందని చెప్పారు. సో ఈ ఆర్మచూరు దాంతోపాటు ఈ పైలిన్ రెండు ఒకటే. సో పావు ఎకరా పర్ ఎకరాగా తీసుకొని స్ప్రే చేసుకోవాలి, మంచి రిజల్ట్ ఉంటుంది. దీంట్లో మీరు తీసుకోవాలనుకుంటే ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఇది ఫంగిసైడ్కి సంబంధించిన కొత్త మాలిక్యూల్స్, మంచి రిజల్ట్ తెప్పించే మాలిక్యూల్స్లో ఇవి బెస్ట్గా ఉన్నాయి ఇప్పుడు. ఎందుకంటే మనం తరచూ వాడిన మందులే కాకుండా ఫార్ములాలు కొత్తగా ఉన్న మందుల్ని స్ప్రే చేసినట్లయితే ఇంకా బెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుందని మనం అయితే తెలుసుకోవాలన్నమాట. దాంతోపాటు ఇప్పుడు మనకు మిరప తోటలో బ్లాక్ త్రిప్స్ సమస్య కూడా ఉందండి. ఈ బ్లాక్ త్రిప్స్ కొసలు మొత్తం మాడిపోతున్నాయి కదా, ఈ బ్లాక్ త్రిప్స్ వలన మాడిపోతున్నాయి కాబట్టి మీరు మనకు తెలిసిన బ్రాండ్లలో చూసుకున్నట్లయితే మీరు ఎక్స్పోనస్లలో ఈ గుజరాత్ ఇన్సెక్టిసైడ్స్ వాళ్ళది మీరు పుష్టోని కలిపి స్ప్రే చేసుకోవచ్చు, లేదా ఇంకా బ్రోఫ్రియాలో మీరు జంపు కలిపి కూడా చేసుకోవచ్చు అనమాట. అంతేగాని ఎర్రనల్లికి సంబంధించిన మందులు మీరు ఎట్టి పరిస్థితుల్లో కలిపి స్ప్రే చేయాల్సిన అవసరం లేదండి. అక్కడ ఉన్న సమస్య ఎర్రనల్లి కాదు, ఉన్న సమస్య బ్లాక్ త్రిప్సేనండి. కావాలంటే తెలుసుకోండి. మీరు పూతలో కొంచెం ఎర్రగా కానొస్తే అది ఎర్రనల్లి అనుకుంటున్నారు. ఎర్రనల్లి మనకు వెనక ముడత తెప్పిస్తుంది తప్ప కొసలు మాడిపోవడము, ఇగుర్లు మాడిపోవడము, ఆకు ఇప్పుడు ఇట్లా మొత్తం డ్యామేజ్ చేయడం అనేది దాని ప్రభావం కాదు, దాని లక్షణం కూడా కాదనమాట. రైతన్నలు ఇది గుర్తుంచుకోవాలన్నమాట. అంతేకాకుండా ఈ బ్లాక్ త్రిప్స్కి చీప్ అండ్ బెస్ట్లో మంచి మందు ఉందన్నమాట. సో అదేంటంటే జిల్తారా సూపర్. అది వచ్చేసి మనకు థయామిథాక్సిన్ 30% FS ఉంటుంది. దాంట్లో మీరు బైఫెంత్రిన్ని కలిపి కనుక యాడ్ చేసి స్ప్రే చేసినట్లయితే ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి, చీప్ అండ్ బెస్ట్లో అనమాట. దాంతోపాటు మీరు మీ యొక్క మిరప తోటకి పదును అనేది ఎక్కువగా ఉంచుకోవాలండి. ఎంత పదును ఉంటే అంత బాగుంటుంది అనమాట, రిజల్ట్ కూడా అంత బాగుంటుంది. సో మనకు ఈ బ్లాక్ త్రిప్స్ యొక్క డ్యామేజ్ కూడా కొంత మేరకు తగ్గుదల అనేది ఉంటుంది. కాబట్టి మీరు వాటర్ని తరచూ ఇస్తుండాలి. దాంతోపాటు స్ప్రేయింగ్లు కొంచెం ఒక డేస్ ముందుగానే చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ డిసెంబర్ మంత్లో కొంచెము బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ అనేది ఉంటుంది కాబట్టి దాన్ని కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే మనం యొక్క మిరప తోటలో మంచి ఈల్డింగ్ తీసుకునే అవకాశాలు అయితే నిండుగా ఉంటుంది అనమాట. కావున రైతన్నలు గుర్తుంచుకొని ఖచ్చితంగా నేను చెప్పిన సమాచారాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. దాంతోపాటు మన యొక్క మిరప తోటలు కొంచెం మొద్దుబారడం అనేది జరుగుతుందన్నమాట. కావున దృష్టిలో పెట్టుకొని గ్రోత్ ప్రమోటర్లు పైపాటికి స్ప్రే చేస్తూ ఉండండి, మొక్కకు బలం ఇస్తూ ఉండండి. ఇంకా మనం నెక్స్ట్ డోస్లో ఎలాంటి ఫర్టిలైజర్ వేయాలో చెప్తానండి. Thank you, love you.